ఏపీలో ఎన్నికల జోరు పీక్స్ కి చేరింది. ఇప్పుడు అందరి దృష్టి పిఠాపురం నియోజకవర్గం మీదే కనిపిస్తోంది. జనసేన అధినేత పవర్ స్టార్ pawan kalyan అక్కడి నుంచి పోటీ చేస్తుండడంతో పిఠాపురం ఓటర్ తీర్పు ఎలా ఉంటుంది, ఈసారైనా pawan kalyan గెలుస్తారా, ఏం జరగబోతుందనే ఆసక్తి ప్రతి ఒక్కరిలో కనిపిస్తోంది. పిఠాపురంలో పవన్ కు షాక్ ఇచ్చేందుకు వైసీపీ కూడా భారీ వ్యూహాలు సిద్ధం చేస్తోంది. దీంతో పిఠాపురంలో ఏం జరగబోతుందనే సస్పెన్స్ కంటిన్యూ అవుతున్న వేళ ఒక కొత్త ప్రచారం తెర మీదకు వచ్చింది. పవన్ ను ఓడించేందుకు పవన్ పేరుతో ఇంటి పేరుతో ఉన్న ఇద్దరితో వైసీపీ నామినేషన్ వేయించిందని, జనసేన ఓట్లు చీల్చేందుకు అధికార పార్టీ వ్యూహాలు రచిస్తుందని ప్రచారం జరిగింది. కోనేటి pawan kalyan, కనుమూరి pawan kalyan పేరుతో ఇద్దరు నామినేషన్ దాఖలు చేశారని, పవన్ ను దెబ్బతీసేందుకు అది వైసీపీ ఆడుతున్న ఆట అంటూ సోషల్ మీడియా వేదికగా చర్చ మొదలైంది. దీంతో జన సైనికుల్లో టెన్షన్ స్టార్ట్ అయింది. సరిగ్గా కళ్ళు కనిపించని వారు, తొందరలో ఉండేవారు ఈ pawan kalyan అనుకొని ఆ పవన్ కు ఓటేస్తే పరిస్థితి ఏంటని ఆందోళన కనిపించింది. అయితే దీనిపై ఎట్టకేలకు క్లారిటీ వచ్చింది. ఏపీలో నామినేషన్ల పర్వం ముగిసింది. ప్రతి నియోజకవర్గంలో అభ్యర్థుల జాబితాను ఎన్నికల సంఘం అధికారిక వెబ్సైట్లో అప్లోడ్ చేసింది. అయితే పవన్ పేరుతో ఒక్క జనసేన అని నామినేషన్ మాత్రమే కనిపించింది. అయితే పవన్ నాలుగు సెట్ల నామినేషన్ వేయడంతో నాలుగు సార్లు పవన్ ఫోటోనే ఉంది. పవన్ పేరుతో ఇద్దరు నామినేషన్లు వేశారన్న ప్రచారం అబద్ధమని తేలిపోయింది. దీంతో జన సైనికులు ఊపిరి పీల్చుకున్నారు.